హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన వీడియో అయితే కమ్మని చింత చిగురు పప్పు ఫ్రెండ్స్, నా ఫేవరెట్ డిష్ ఫ్రెండ్స్. ఇదైతే తింటుంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది చింత చిగురు పప్పు. ఈ సమ్మర్లో మనకి ఎక్కువ దొరుకుతుంది కదా ఫ్రెండ్స్ చింత చిగురు, మిగతా కాలంలో మనకు అస్సలు దొరకదు కదా. ఒక్కసారి ఈ చింత చిగురుతోటి ఇలా పప్పు చేసుకొని ఫ్రెండ్స్ సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా అయితే చింత చిగురిని నీట్గా అందులో పప్పుకు కావాల్సిన చింత చిగురిని తీసేసుకున్నా. అలాగే గ్లాసున్నర పప్పు కుక్కర్లోకి కడిగి వేసుకుందాం. నీట్గా కడిగి వేసుకొని చింత చిగురుని కూడా కడుక్కోండి ఫ్రెండ్స్, కడుక్కుంటే బాగుంటుంది ఫ్రెష్గా. నేనైతే చింత చిగురుని కూడా నీట్గా కడిగి వేసుకున్నా. చింత చిగురు కడిగి పెట్టుకున్న పప్పులోకి చింత చిగురిని తగినంత, ఎక్కువ మనకు అవసరం లేదు, పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం తగినంత చాలు. పప్పు ఎక్కువ ఉండాలి, చింత చిగురు తక్కువ ఉండాలి ఎప్పుడైనా ఈ పప్పులోకి, అప్పుడు టేస్ట్ కనుక బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చింత చిగురు కడిగి కుక్కర్లోకి వేసేసుకున్న తర్వాతకి తగినంత వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసుకున్నాక ఒక చిటికెడు పసుపు, ఒక స్పూను పసుపు వేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు కడిగి పెట్టుకున్న తర్వాతకి చింత చిగురు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్నర కారం, ఒక స్పూన్నర పచ్చిమిర్చి వేసుకో బాగుండు, కారాన్నే వాడుతున్నా ఈ పప్పులోకి. ఒక స్పూన్నర కారం వేసేసుకొని తగినంత ఉప్పు, ఒక స్పూన్నర ఉప్పు వేసేసుకొని ఇవన్నిటిని మెత్తగా కాకుండా బరకగా ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టేసుకుందాం. మనం తర్వాతకైనా మళ్ళీ ఉప్పు సరిపోతే వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక స్పూన్నర వేసేసుకొని ఇవన్నిటిని కొంచెం ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టేసుకుందాం. రెండే విజిల్లు ఉడికించుకున్న తర్వాతకి మనకు తాలింపులోకి ఎండుమిర్చి, వెల్లిపాయలు, కరివేపాకు నేనైతే రెడీ చేసుకున్నా. ఈలోపు మనకు పప్పు కూడా మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకుగానే ఉంటే బాగుంటుంది పప్పు. ఇట్లా పట్టుకుంటే ఉడికినట్లు అలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 2 విజిల్ అయితే పెట్టేసుకొని కొంచెం మెదిపేసుకుందాం.
మెదిపేసుకొని ఉప్పు సరిపోతే ఇప్పుడే టేస్ట్ చూసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకున్నాం. మళ్ళీ కొంచెం ఉప్పు సరిపోతే కొంచెం ఉప్పు వేసేసుకోండి. కారం ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అప్పుడు. ఆ తర్వాతకి తాలింపు కోసం కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిలు హీట్ ఎక్కిన తర్వాతకి ఒక స్పూను శనగపప్పు వేసుకుందాం. శనగపప్పు కొంచెం దూరగా వేగిన తర్వాతకి ఒక స్పూను జీలకర్ర శనగపప్పు అన్నీ దూరగా వేగిన తర్వాతకి మనం ఎల్లిపాయలను డైరెక్ట్ వేసుకోకుండా కొంచెం స్మాష్ చేసుకొని వెల్లిపాయలను కూడా ఎక్కువనే వేసుకోండి, పప్పు కాబట్టి బాగుంటుంది. వెల్లిపాయలను కూడా వేసేసుకొని ఇవన్నిటిని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. పప్పు మాత్రం ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్, తినని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. ఈ సమ్మర్లో చింత చిగురుతోటి ఎన్నో రకాలు మీ ముందడికి వస్తాయి వీడియోస్ రూపంలో. ఫస్ట్ ఫస్ట్ మన ఛానల్లో అయితే ఇప్పుడు చింత చిగురు పప్పు అయితే రెడీ చేసేసాను. ఓకేనా ఫ్రెండ్స్, కడుపు నిండా తినొచ్చు, పుల్ల పుల్లగా కారం కారంగా ఎంత బాగుంటుందో పప్పు. ఒక్కసారి ఇదే ప్రాసెస్లో ఈజీ, ఏం లేదు, అన్ని కుక్కర్లో వేసేసుకొని ఉడకబెట్టేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్, మనం వేసుకున్న శనగపప్పు, జీలకర్ర, వెల్లిపాయలు అన్నీ వేగిన తర్వాతకి వెండిమిర్చి కూడా వేసేసుకోండి. ఒక 3 వెండిమిర్చిని కూడా వేసేసుకొని వెండిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాతకి కొంచెం కరివేపాకు ఎక్కువనే వేసుకోండి, కరివేపాకు బాగుంటుంది. ఫ్రెష్ కరివేపాకు వేసేసుకొని ఇవన్నిటి ఒక 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగానే రుబ్బి పెట్టుకున్న పప్పుని వేసేసుకోవడమే పప్పు తాలింపులోకి. ఓకేనా ఫ్రెండ్స్, కమ్మని చింత చిగురు పప్పు మాత్రం సూపర్గా ఉంది. ఈ పప్పు మాత్రం చాలా బాగా నాకైతే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది పప్పు. చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే ప్రాసెస్లో చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియోలు రీచ్ అవుతాయి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. పుల్లగా కూడా మిడిల్గా ఉంటుంది, ఎక్కువ లేకుండా తగినంత వేసుకున్నాం కాబట్టి పులుపు కూడా తగినంతే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మన పప్పు అయితే రెడీ అయిపోయింది. చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ వేడి వేడి అన్నంలోకి పప్పు వేసుకొని టేస్ట్ చేస్తే ఫ్రెండ్స్ మీరు నమ్మరు ఎంత బాగుందో, అంత బాగుంది పప్పు, అంత సూపర్గా వచ్చింది పప్పు. మీరు కూడా ఇదే ప్రాసెస్లో పప్పును ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.